ఉన్నప్పటికీ, అందరూ ఉన్నప్పటికీ దేవుని యొక్క ఆశీర్వాదము నాకు లేదు గుర్తించాడు. కాబట్టి ఏం చేశాడు? ఆ ఆశీర్వాదం కోసం ప్రాకులాడాడు, ప్రలాపించాడు, పోరాడాడు, పట్టుదలతో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఫలితంగా యాకోబుగా ఉన్నటువంటి వ్యక్తి కాస్త ఇశ్రాయేలు అనేటటువంటి పేరు పొందుకున్నాడు. అతని పేరునే ఒక దేశాన్నే దేవుడు లేవనెత్తాడు. ఆ దేశమే ఇస్రాయేల్ దేశం. ఈరోజు ప్రపంచంలో బహు చిన్న దేశం, ఒకానొక బహు చిన్న దేశం, కానీ ప్రపంచాన్నే ప్రభావితం చేసే బహు గొప్ప దేశంగా ఇశ్రాయేలు వర్ధిల్లుతూ ఉంది.